హలో మా మా
రే, అమ్మ ఇంకా చావలేదురా, వెయిట్ చేస్తుంది.
రే, అమ్మకేమన్నా అయిందో?
నువ్వేం చేయలేవు. ఇలా సపరేట్గా ఎవరైనా ఇల్లు కట్టుకుంటారా? అమ్మ అరిస్తే కూడా ఎవరికీ వినిపించదు. మొదటి పూటికే అరుస్తుంది, గింజుకుంటుంది. ఆ తర్వాత పొడి చేసే సౌండ్ మాత్రమే కదా వినిపిస్తుంది. నిన్ను మోసిన కడుపులో కసు కసు కసక్కని పొడుస్తా. ఆ సౌండ్ వింటావా?
రే రే వద్దు.
హే ఉండు, ఎవరో వచ్చినట్టున్నారు.
అమ్మా ఎక్కడమ్మా?
ఇక్కడున్నాన్రా. బ్యాగ్ ఎక్కడ పడితే అక్కడ పెట్టదని ఎన్నిసార్లు చెప్పాలి?
తీస్తాలే అమ్మా.
మన తమ్ముడా బాగా ఆడుకుని చెమటలతో వచ్చాడు. వీణ్ణిప్పుడు నరికితే రక్తం వేడిగా వస్తుంది. నువ్వొచ్చేలోపు మీ అమ్మని మీ తమ్ముణ్ణి నరికి పార్ట్స్ అన్ని మిక్స్ చేసి పెడతాను. నువ్వు వచ్చి అసెంబ్లీ చేసుకో.
రే వద్దు వద్దు, మళ్ళీ ఏం చేయొద్దు
ఏయ్, ఎందుకురా నన్ను ఆపుతున్నావు? నువ్వు వద్దంటే నేను వదిలేస్తానా? ఓ పని చెయ్, నన్ను బతుమాలుకో. బతుమాలరా, వదిలేస్తాను.
ప్లీజ్.
రెండు వేల మంది చూస్తుండగా నా తమ్ముణ్ణి చంపి ఇప్పుడు రహస్యంగా నా చెవిలో ప్లీజ్ ప్లీజ్. నువ్వు వచ్చేసరికి నీ ఇల్లు వీధి మొత్తం జనాలతో నిండిపోయి ఉంటుంది. నువ్వు ఏడుస్తుంటే ఆ జనాల్లో నేను కూడా నిలబడి చూస్తాను. అమ్మా, తమ్ముడు.
రే హలో రే.
Nurse.
Sir sir మీరు రిలాక్స్ అవ్వండి, స్ట్రెయిన్ అవ్వకూడదు.
అమ్మా, మా అమ్మ,
సార్ మీరు రిలాక్స్ అవ్వండి సార్, నేను డాక్టర్ని పిలుస్తాను.
మా అమ్మకేమైంది?
మీ ఫ్రెండ్సే ఉన్నారు సార్. సార్ ప్లీజ్ మీరు రిలాక్స్ అవ్వండి, నేను డాక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తాను.
నేను అమ్మని చూ నర్స్,
అరే శివ, శివ,
అమ్మ ఎక్కడ్రా? అమ్మ ఎక్కడా?
ఓకేరా, షూర్, ఓకే శివ జాగ్రత్త.
నేను ఆఫ్ చేసింది.
అవునా, కరెంటు పోయిందనుకున్నానే.
అమ్మా వాటర్
వాటర్ క్యాన్స్ ఉన్నాయి కదమ్మా.
తీసుకురమ్మని ఫోన్ చేశారమ్మా.
నేను ఫోన్ చేయలేదే.
వెంటనే కావాలని చెప్పారే, అందుకే తీసుకొచ్చాను.
Madam taxi.
నేను బుక్ చేయలేదే.
పిజ్జా.
పిజ్జానా?
Madam medicines. Madam biryani. అమ్మా వెజిటబుల్స్ అమ్మా.
Madam ambulance.
అంత టెన్షన్లో కూడా నువ్వు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వల్లే కాపాడుకోగలిగావు.
నీకెన్నిసార్లు చెప్పాను మనకు అనవసరమైన విషయాల్లోకి వెళ్ళొద్దురా వెళ్ళొద్దురా అని. ఇప్పుడు చూడు,
వాడిప్పుడే కాన్షియస్లోకి వచ్చాడు. నువ్వు కొంచెం ఆగు.
వినయ్, వాడికేమైంది? మా మీరంతా కొంచెం బయట ఉంటారా? వీళ్ళతో కొంచెం మాట్లాడాలి.
చూసారా, మనకేం జరగలేదని తెలియగానే ఎలా మాట్లాడుతున్నాడో.
ఆఫీస్ విషయం అమ్మా, కొంచెం మాట్లాడాలి.
నువ్వు ఇంకా ఏదైనా మాట్లాడితే వాడు టెన్షన్ పడతాడు. నువ్వురా, మీరు మాట్లాడి త్వరగా వచ్చేయండి బాబు. రా పదండి.
వాడి గురించి ఏమైనా తెలిసిందా? పోలీసులు పట్టుకున్నారా?
ఇప్పుడు దాకైతే ఇన్ఫర్మేషన్ లేదు శివ, నాకు తెలిసి వాడు చచ్చుంటాడు.
లేదు, వాడు చనిపోయి ఉండడు. వాడు చావకూడదనే రిస్క్ లేని ప్లేస్లో షూట్ చేశాను. వాడిని ప్రాణాలతో పట్టుకోవాలి. పోలీసులు ఏమన్నా నా గురించి?
నువ్వు కాన్షియస్లోకి వస్తే ఎంక్వైరీ చేయడానికి రెడీగా ఉన్నారా? సిబిఐ వాళ్ళకి పోలీస్ వాళ్ళకి నీ మీద పీకలు దాకుందిరా. మన ఐబీ చీఫ్ మాథ్యూస్ నాకే మూడు వందల సార్లు ఫోన్ చేశాడు రా. నువ్వు డిశ్చార్జ్ అయితే నీకుందిరా.
వినయ్, నాకు హెల్ప్ చేస్తావా?
చెప్పరా.
నేను నన్ను షూట్ చేసిన బ్రిడ్జ్ కింద వాటర్ ఏ ఏరియాస్కి ఫ్లో అవుతుంది డీటెయిల్డ్ మ్యాప్ కావాలి. హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్తో కంప్యూటర్ కావాలి.
అరే నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు కళ్ళు తెరిచావురా. ఒకవేళ వాడు బతుకున్నా నీకంటే ఎక్కువ డ్యామేజ్ అయి ఉంటుంది. కొంచెం రెస్ట్ తీసుకోరా. అయినా నేను చూడడానికి ఒకరు వచ్చారు విజిటరు. వెళ్తాం పదరా.
రే వినయ్, వినయ్.
వెయిటింగ్ అక్కడ. ఏ bye bye bye.
Hi, I'm so happy. Congrats.
దెబ్బలు తగిలి పడుంటే హ్యాపీ, కంగ్రాట్స్.
నువ్వు కాన్షియస్ స్టేట్లోకి వచ్చినందుకు హ్యాపీ. బాడీలో రాడ్ గుచ్చుకున్నా ఏ ఆర్గన్ డ్యామేజ్ అవ్వలేదు, అందుకే congrats. You know I'm medical student, right?
Reports చూసావా?
రిపోర్ట్స్ ఎందుకు చూడ్డం? నువ్వు అన్కాన్షియస్లో ఉన్నప్పుడు నిన్ను చేసుకుంది నేనే.
నువ్వు చూసుకున్నావా?
మరీ ఓవర్ చేయకు.
నాకు హెల్ప్ చేస్తావా?
వెయిటింగ్.
హై స్పీడ్ ఇంటర్నెట్ యాక్సెస్తో కంప్యూటర్ కావాలి, వెరీ అర్జెంట్.
బాడీలో రాడ్ గుచ్చుకున్నా నువ్వు ఇంకా కంట్రోల్ అవ్వవా?
ఏ
ఏయ్
ఏం చేస్తున్నావు?
జరుగు జరుగు జరుగు.
మన లవ్కి మా ఇంట్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు.
లవ్వా? యాక్చువల్లీ నేను లవ్ చేసే ఐడియాలో నిన్ను మీ అమ్మ ఏమన్నారు?
ఏమంటుంది, ఇప్పుడు ఇలానే అంటావు, తర్వాత గొడవైంది, బ్రేకప్ అయింది అంటూ ఏదేదో చెప్తావని సీరియస్గా తీసుకోలేదు.
ఏంటన్నావు?
ఊరికే చెప్పా, పడుకో.
సార్, నేను ఇదంతా ఎందుకు చేస్తున్నాను ఈ పాటికి మీకు తెలిసి ఉంటుంది. నా మీద యాక్షన్ తీసుకోండి, ఏ సెంటెన్స్ వేసినా okay, but give me five days.
Five days ఎందుకు?
నేను ఆ భైరవుడిని పట్టుకోవాలి.
ఇంపాసిబుల్. నువ్వు డిశ్చార్జ్ అవ్వగానే నేను ఐబీ ఎంక్వైరీ చేయాలి.
Sir, give me two days sir. రెండు రోజుల్లో అని పట్టుకుంటాను. దాని తర్వాత నా మీద ఏ యాక్షన్ అన్నా తీసుకోండి. వాడు ఇంకా ప్రాణాలతో ఉన్నాడు. వాడు కోలుకునే లోపల నన్ను పట్టుకోవాలి. వాడు ఇంకా చాలా ప్లాన్ చేశాడు సార్.
అవన్నీ మేము చూసుకుంటాం, పోలీసులు చూసుకుంటారు. Don't waste our time. డాక్టర్తో మాట్లాడొస్తాను.
Sir one minute sir. ఇదంతా నేను చేసింది నా స్వార్థం కోసం కాదని మీకు తెలుసు. వాడు బయట ఉన్న ఒక్కొక్క గంట ఎవరో ఒకరికి ప్రమాదం. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు నాకు టైం ఇచ్చారు. దాంట్లో రెండు రోజులు వద్దు సార్, టూ అవర్స్ ఇవ్వండి చాలు. ఇప్పుడు టైం ఎనిమిది, పదింటి లోపల నన్ను పట్టుకుంటాను.
టూ అవర్స్లో పట్టుకోగలడా?
వాడి బుర్రలో ఏదో ఐడియా ఉండే ఉంటుంది సార్, ఇచ్చి చూద్దాం.
Okay, next two hours is yours. Catch him.
Thank you sir. రే, ఆ కబోర్డ్లో డివైస్లన్నీ ప్యాక్ చేయి.
ఓకే.
ఈ హాస్పిటల్ లెవెన్త్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, మనం అక్కడికి వెళ్దాం sir.
Yeah yeah eleventh flora వచ్చేస్తున్నాం. Hello sir.
వాడు పడిపోయింది చాదర్ఘాట్ బ్రిడ్జ్, ఎక్కువ దూరం పరిగెత్తలేదు. దోపి గల్లీ, శంకర్ నగర్ కాలనీ, నింబోలియాట, మలక్పేట్, ఈ నాలుగు ఏరియాలో ఏదో ఒక ఇంట్లోనో లేదా హాస్పిటల్లోనో వాళ్ళని బెదిరించి అక్కడే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలి. హాస్పిటల్ వాడికంత సేఫ్ కాదు. అది డెఫినెట్గా ఒక ఇల్లు అయి ఉండాలి.
వాడేదైనా వెహికల్ ఎక్కి అక్కడి నుంచి ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు కదా.
కరెక్ట్. బుల్లెట్ తగలకపోతే వాడు అదే చేసుండేవాడు. కానీ బుల్లెట్ వూన్స్తో స్విమ్ చేసినందుకు చాలా ఎనర్జీ డ్రైన్ అయి ఉంటుంది, బ్లడ్ లాస్ కూడా. వాడికి ఇమీడియట్గా సేఫ్ ప్లేస్, ట్రీట్మెంట్ అవసరం. వాడు ఇప్పుడు అదే చేసుంటాడు. పోలీసులను యూజ్ చేయకూడదు, వాడు గురించి వెతకటం కానీ ఎంక్వైరీ కానీ చేయకూడదు. ఇప్పుడు వాడు ఉంటున్న చోటుకి పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు లేదా స్ట్రీట్లో ఎవరన్నా మనకు హెల్ప్ చేస్తే వాడిని అక్కడే నొక్కేయచ్చు.
ఏం చేస్తున్నావురా?
People meter. ఈ నిమిషం సిటీలో ఏ టీవీ ప్రోగ్రామ్ ఎక్కువ మంది చూస్తున్నారో తెలుసుకోవచ్చు. ఎస్, ఈ టైంలో వరుదిని పరిణయం అనే సీరియల్ టెలికాస్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ పద్దెనిమిది లక్షల మంది సిటీలోనే చూస్తున్నారు. వాడు ఏ ఇంట్లో ఉన్నా ఖచ్చితంగా టీవీ సీరియల్ చూసే ఛాన్స్ లేదు. వాడి పక్కింట్లోనో ఎదురింట్లోనో అట్లీస్ట్ ఆ స్ట్రీట్లో ఒక్కళ్ళైనా సీరియల్ చూసే ఛాన్స్ ఉంది. వాడి ఏరియాలో ఇప్పుడు సీరియల్ చూస్తున్న లేడీస్తోనే వాడున్న చోటుని కనిపెట్టబోతున్నాం. మధు, నువ్వు వెళ్ళి స్క్రీన్ ముందు ఉంచు.
ఎస్, సూపర్.
రే, నీ షర్ట్ ఇవ్వు.
తీసుకో.